Meenakshi సుందరేశ్వరుడి కళ్యాణంలో పూల మార్పిడి జరిగి అమ్మవారికి పూల జడ, విశేషమైన పూల జడను మనం అమ్మవారికి సమర్పణ చేస్తూ ఉన్నాం. అందరూ నమస్కారం చేసుకోండి. మాంగళ్యధారణ జరుగుతోంది. మధురైలో ఏ మంగళసూత్రాన్ని సుందరేశ్వరుడు మధుర మీనాక్షి కంఠంలో ధరింపజేస్తాడో ఆ మాంగళ్యం దర్శనమిస్తోంది. అందరూ నమస్కారం చేసుకోండి. మధుర మీనాక్షి మాతాకి జై జై. మధుర మీనాక్షి మాతాకి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. జై జై మధుర మీనాక్షి మాతాకి, సుందరేశ్వర భగవానికి. పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. సాక్షాత్తు సుందరేశ్వరుడు అమ్మవారి కంఠంలో ధరింపజేయబోతున్నారు. ఆ మంగళసూత్రాన్ని అందరూ నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. రెండు చేతులు పైకెత్తి భక్తులందరూ గట్టిగా కరతాళ ధ్వనులు. సుందరేశ్వర భగవానికి, మధుర మీనాక్షి మాతాకి. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.